జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జనసేన అధ్యక్షుడిగా పవన్ కళ్యాణ్ గారు తాను ప్రదర్శించినటువంటి వీరావేశం, తాను ఊపిన ఊపుడు ఎవరూ మర్చిపోలేరేమో. రోడ్ల మీద పడుకోవడాలు, కారు రూఫెక్కి పైనకి తిరగడాలు, జుట్లో చేపెట్టి ఆవేశంగా ఊగడాలు, కాల్లో చెప్పు తీసుకొని చూపించడాలు, అసలు నవ్వుతో నా భవిష్యత్తు ఏమీ లేని చోట కూడా ఆయన ఒక అప్పు తెచ్చుకొని మరి, అప్పు అంటే ఏందనుకున్నారు, ఈ ఊగడాన్ని, ఈ ఆవేశాన్ని, ఈ ఆగ్రహాన్ని ఎవరు ఎవరి దగ్గర నుంచో అప్పు తీసుకోను, లేకుంటే ఎవరి దగ్గర నుంచో ఆ విధంగా ఊగాలి అని చెప్పి డైరెక్షన్స్ వచ్చినట్లు ఊగిపోయేవాళ్ళు. అరే ఈయనకేంది అసలు, ఏం అక్కడ ఊగాల్సింది లేదు కదా, ఎందుకు ఊగుతున్నారు, ఏముంది అంతగానం అని చెప్పి మీకు నాకు అనిపించిన ఆయన ఎవరో ఊగు ఊగు ready action one two three start అని చెప్పి ఎక్కడి నుంచో డైరెక్షన్ వస్తే ఈయన ఊగుతున్నట్లే ఉండే. సరే, సామాజిక బాధ్యత ఎక్కువ ఉందేమో, విపరీతమైనటువంటి బాధ్యతలు తెలిసేమో నా వ్యక్తి ఏమో, సోషల్ రెస్పాన్సిబిలిటీ టన్నులు టన్నులుండి ఆ సో ఆయనకున్నటువంటి సోషల్ రెస్పాన్సిబిలిటీ రెస్పాన్సిబిలిటీకి గన్లు పడి ఆయన ముంచెత్తుందేమో, అంత ఎక్కువ రెస్పాన్సిబిలిటీ ఉందేమో అని చెప్పి అనుకున్నారు. అప్పుడు కాలం మారింది, అధికారం వచ్చింది, మంత్రిగా ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు. ఈ మూడు నెలలు, ఈ వంద రోజులు, మూడు నెలల పైన ఈ వంద రోజుల టైం పీరియడ్లో పవన్ కళ్యాణ్ గారిని చూసిన ఎవరికైనా ఆయన మీద కోపం వస్తుందో లేదో తెలియదు, కానీ ఒక లీడర్గా ఆయన చూసి జాలి పడాల్సి వస్తుంది. అరే ఇది ఆ లీడర్షిప్, ఆ ఊపడం ఏంది, ఆ ఊపిడి ఏంది, ఆ కథ ఏంది, యాటికి పోయి ఇవంతా. ఇన్ని ఇన్సిడెంట్స్ జరిగితే ఐదో తరగతి చదివి ఐదో తరగతి చదివే పాపను మూకుమ్మడిగా అత్యాచారం చేసి ఎక్కడో పడేసి శవం కూడా దొరకకపోతే, మృతదేహం కూడా దొరకపోయినా ఉప ముఖ్యమంత్రిగా నోరు తెరవని మహానుభావాన్ని చూసి ఈయన ఈ ఊగుడా, ఈ ఊపుడా, అంత ఊగింది అని చెప్పి అనుకున్న వాళ్ళు కుప్పలు కుప్పలు. ఐదు నెలల పసికందును ఉయ్యాల్లో పడుకోబెడితే ఉయ్యాల నుంచి తీసుకొని అత్యాచారం చేస్తే మాట్లాడాలన్నా కనుక ఇబ్బందికరంగానే ఉంది. దాని మీద కూడా నోరు విప్పలేదు. ఇలా మాట్లాడుకుంటూ పోతే కుప్పలు కుప్పలు. తాజాగా జనసేనకు సంబంధించినటువంటి నాయకుడు, వాళ్ళ party star campaigner and Pawan Kalyan గారి ఇటు పాలిటిక్స్ కాదు, సినిమా పరంగా కూడా, సినిమా పరంగా తనకు చాలా దగ్గరగా ఉండే కొరియోగ్రాఫర్ ఇప్పుడు జానీ మాస్టర్ మీద ఇటువంటి ఆరోపణలు వచ్చాయి. సినిమా వాళ్ళు స్పందించారు, వాళ్ళు ఏమి యాక్షన్ తీసుకుంటున్నారని పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ అయింది. జస్ట్ పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండాలని చెప్పి వాళ్ళ పార్టీ నుంచి ఒక ప్రకటన వచ్చింది. మరి అటు సినిమా స్టార్గా ఇటు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారి స్పందన ఏంటి? దీని మీద మీ కామెంట్ ఏంటి? జుట్లో చేపెట్టి ఊగమని ఎవరు చెప్పట్లే, కనీసం స్పందన ఏంటి? దీన్ని మీరు ఏ కోణంలో చూస్తున్నారు? ఏ కోణంలో చూస్తున్నారు? ఈయనకు చాలా దగ్గరగా ఉండే డైరెక్టర్ పేరు చెప్పి మరి ఒక యాక్ట్రెస్ ట్వీట్ చేసి నేరుగానే విమర్శలు చేశారు. ఈ ఓవరాల్ ఎపిసోడ్ మీద పవన్ కళ్యాణ్ స్పందించే ధైర్యం ఉందా? స్పందించమని కూడా అడగట్లేదు, స్పందించే ధైర్యం ఉందా? ఇంతకుముందు ఊగుడు రెడీమేడ్ అని చెప్పి ఇప్పుడు ఒప్పుకుంటాడు ఆయన? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేను ఊగిన ఊగుడు రెడీమేడ్, అది ఎక్కడి నుంచి వచ్చిన డైరెక్షన్లో ఊగినా, లేకపోతే నాకు నాకు జగన్ అంటే నాకు ఎక్కలేని ద్వేషం కాబట్టి ఊగినా, అది నా ఒరిజినాలిటీ కాదు, ఈ వంద రోజుల నుంచి ఏం జరిగినా మౌనంగానే ఉన్నాను చూడు, ఇది నా ఒరిజినాలిటీ అని చెప్పి ఆయన అంగీకరిస్తాడా? ఆ ఊగుడు రెడీమేడ్ అప్పుడు ఈ మౌనం నిజమా? ఓవరాల్గా స్పందన ఏంటి? ఆయనేమి మామూలు వ్యక్తి కాదు. ఆయన స్పందన స్పందిస్తే ఏంది, స్పందించకపోతే ఏంది అనుకోవడానికి. సినిమా పరంగా సూపర్ స్టార్, అటు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, ఏదో ఒక బాధ్యత అనేది ఉండాలిగా, తన అభిప్రాయం ఏంటో చెప్పాలిగా, వీటిని ఏ కోణంలో చూస్తున్నాడో తెలియాలిగా, దీని మీద ఎలాంటి చర్యలు తీసుకుంటారు, ఎలాంటి స్టెప్స్ ముందుకు వెళ్తారు, ఏదో ఒకటి తెలియాలి కదా. అదే జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో ఐదేళ్లలో ఈ వంద రోజుల్లో జరిగినవి వంద పర్సెంట్ ఒక్క పర్సెంట్ కానీ ఎప్పుడైనా జరిగినా ఎన్ని? ఈ వంద రోజుల్లో జరిగిన దాంట్లో ఒక్క పర్సెంట్ కానీ జరగలే ఐదేళ్లలో. అయినా ఊగిండు. అది అది మామూలు ఊగుడా బాబోయ్, బీపీ నరాలు పగిలిపోతాయేమో అన్నంత ఊగిండు. ఇప్పుడు ఏమైంది? స్పందించే ధైర్యం కూడా లేదా? ధైర్యం కూడా లేదా? ఇటువంటివన్నీ లీడర్షిప్ అనాలా మనం? ఇటువంటివన్నీ లీడర్షిప్పా? ఈయనేదో ప్రవచనాలు చెబుతాడు, ఈయనేదో ప్రవచనాలు చెబుతాడు, ఆయన అభిమానించే వాళ్ళు ఏందో ఏందో పెడుతుంటారు, పిడికిలు ఇట్లా పెడుతుంటారు. అది చూసిన ప్రతిసారి నవ్వాపుకోలేము. అరే ఏం చూసి పిడికిలు పెడుతున్నారు వీళ్ళు, ఏ ఏం కమిట్మెంట్ ఉందని లీడర్గా ఆయన సాధించింది ఏందో మనకు అర్థం కాదు, ఏం కమిట్మెంట్ ఉందో కూడా తెలియదు. ఇది చాలా పెద్ద, దీని చుట్టూ ఆయన స్పందించి స్పందిస్తారని చెప్పి మనం ఆశపడలేమేమో. ఎందుకంటే అటువంటి విమర్శలు ఈయన ఎదుర్కొన్నారు. పూనం కౌర్ నేరుగా ఈయన మీద ఇంతకుముందు విమర్శలు చేశారు, అంతెందుకు ఇప్పుడు ఈయనతో సాఫ్ట్ కార్నర్ ఉందేమో ఆమె రేణు దేశాయ్. ఆమె ఇంటర్వ్యూలో పవన్ కళ్యాణ్ లేడీ ఫ్యాన్స్ ఎవరైనా నా స్థానంలో ఉండి పదకొండు సంవత్సరాలు భార్య సంసారం చేసిన తర్వాత, కాపురం చేసిన తర్వాత ఇక్కడ భార్య కాబట్టి ఇంకొకరితో బేబీని కంటే ఎలా ఉంటుందో వాళ్ళు చెప్పాలి అన్నది ఆవిడ. ఇటువంటి ఆరోపణలు ఈయనగానే ఎక్కువనే ఎదుర్కొన్నారు. అంటే మరి ఇవేమన్నా అదేదో ఆ వీళ్ళందరినీ కనుక దైవాంశ సంభూతుల కేటగిరీలో కట్టేసి ఏం చేసినా కరెక్టు, వాళ్ళ మీద ఎవరు విమర్శ చేసినా వాళ్ళను బూతులు తిడతామనే ఫిలాసఫీతో వర్కౌట్ అనే ఫిలాసఫీ వర్కౌట్ అయితే మనం ఏం చేయలేం, మనం ఏం చేయలేం. బట్ ఓవరాల్ ఎపిసోడ్ మీద సరే పాతవి పోయినాయేమో, ఈయన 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 ఏమంటారు లైఫ్లో నాకు కొన్ని పాతవి పోతే పోయినాయి అనుకుందాం. బట్ ఒక జనసేన పార్టీకి సంబంధించిన వ్యక్తి, స్టార్ క్యాంపెయినర్, సినిమా పరిశ్రమ పరంగా తనకు సన్నిహితంగా ఉండే వ్యక్తి ఈ ఓవరాల్ ఎపిసోడ్ మీద స్పందన చెప్పాలి కదా.